Hi friends, welcome back to my channel Viswa Spoken English Institute. In this video we are going to talk about participles. Yes friends, participles అనేది మాట్లాడుకుందాం. Participles అనేది మాట్లాడుకుందాం. సో పార్టిసిపుల్స్లో మనకి present participle and past participles ఉంటాయి కదా, పాస్ట్ పార్టిసిపుల్స్ అంటాం. సో ఫస్ట్ ప్రజెంట్ పార్టిసిపుల్ అనేది మనం మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. అసలు ప్రజెంట్ పార్టిసిపుల్ అంటే ఏంటి, అది ఎలా ఫంక్షన్ అవుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ప్రజెంట్ పార్టిసిపుల్ అనేది ఎలా ఫామ్ అవుతుంది, ఓకేనా. So present participle is formed by adding I N G to the base form of verb, అంతే కదా, base form of the verb. So present participle is formed by adding I N G, ఐఎన్జిని add చేసి to the base form of verb. ఒక వర్బ్ ఫామ్కి బేస్ ఫామ్ యాడ్ చేయడం వల్ల అది పార్టిసిపుల్ అవుతుంది. అంటే it's nothing but ఇప్పుడు ఏమవుతుంది, గోయింగ్ కదా. అంటే ఏంటిది, గోకి ఇది బేస్ ఫామ్ అనుకోండి, గోకి ఏమవుతుంది, వి వన్ గో అవుతుంది, వి టూ వెంట్ అవుతుంది, వి త్రీ గాన్ అవుతుంది, పాస్ట్ పార్టిసిపుల్. వి ఫోర్ ఏమవుతుంది, గోయింగ్ అవుతుంది, ప్రెజెంట్ పార్టిసిపుల్, ఓకేనా. సో ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటే ఒక వర్బ్కి ఐఎన్జి ఫామ్ని యాడ్ చేయడం వల్ల అదే ప్రెజెంట్ పార్టిసిపుల్ అవుతుంది, ఓకేనా గైస్. ఇది ఒక యాడ్జెక్టివ్లా కూడా పనిచేస్తుంది, అంటే ఇది ఒక యాడ్జెక్టివ్లా పనిచేస్తుంది. ఫస్ట్ ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటే ఇప్పుడు ఎలా అంటామంటే, she is going to her office, ఆమె తన ఆఫీస్కి వెళ్తుంది. సో the present participle, ఓకేనా, వి ఫోర్ ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటాం కదా. ఈ present participle somewhere you know functions as an adjective, adjective లాగా ఫంక్షన్ అవుతాయి. So it functions as an adjective. As an adjective అంటే చూడండి ఎలాగా, ఒక ఎగ్జాంపుల్ రాద్దాం. ఎలా రాద్దాం, the book is interesting. So the book is interesting function అయిందా? ఈ బుక్ అనేది ఒక ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఐఎన్జి యాడ్జెక్టివ్స్ అంటాం కదా, the book is interesting, ఓకేనా. So they are standing, ఇది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఏం కాదు గైస్, ఇదేమి ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఏం కాదు. మనం రాసేది మనం రాసేది ఒక యాడ్జెక్టివ్, ఇది ఒక state of being, state of being sentences, ఇది ఒక యాడ్జెక్టివ్. ఓకేనా? సో వీటిని యాడ్జెక్టివ్స్ అంటాం మనం. ఓకేనా? I N G adjectives. So verb యొక్క ఐఎన్జి ఫామ్ యాడ్ చేయడం వల్ల అది ఒక నో పార్టిసిపుల్ అవుతుంది. పార్టిసిపుల్స్ ఏంటంటే వచ్చేసి ఒక యాడ్జెక్టివ్ లాగా ఫంక్షన్ అవుతాయి, they are standing. ఓకేనా? సో ఇది ఎలా ఫంక్షన్ అవుతుంది? యాజ్ అన్ ఆబ్జెక్ట్ కింద ఫంక్షన్ అవుతుంది, యాజ్ అన్ ఆబ్జెక్ట్ కింద ఫంక్షన్ అవుతుంది. ఇప్పుడు నేను యాజ్ అ సబ్జెక్ట్ కింద చెప్తాను, యాజ్ అ సబ్జెక్ట్ కింద మాట్లాడదాం. అంటే an interesting book. So an interesting book is is being read by me. నా ద్వారా చదువుతుంది, చదవబడుతుంది. అంటే నేను చదువుతున్నాను, దీన్ని నేను ఇలా రాశాను, అన్ ఇంట్రెస్టింగ్ బుక్. గమనించారా? ఇది present participle. Here present participle functions as an adjective. యాడ్జెక్టివ్లో అది సబ్జెక్ట్ కింద ఫంక్షన్ అవుతుంది, ఇక్కడైతే ఆబ్జెక్ట్ కింద ఫంక్షన్ అయింది. ఓకేనా గైస్? ఇంకా ఎగ్జాంపుల్స్ ఏమైనా రాద్దాం, మీకు అర్థమవుతుంది. So are you getting my point guys? ఇది ఎలా ఫంక్షన్ అవుతుంది అంటే ఒక యాడ్జెక్టివ్లా ఫంక్షన్ అవుతుంది, ప్రెజెంట్ పార్టిసిపుల్ అంటాము. సో ఎలా రాస్తామంటే the running dog was being chased by the cat, చేయబడుతూ ఉంది. సో పాస్ట్లో the running dog was being chased by the dog, chase అవ్వబడుతూ ఉంది. ఓకేనా? చేజ్ అవ్వబడుతూ ఉంది. So the movie is boring, movie బోరింగ్గా ఉంది. So movie is boring, movie బోరింగ్గా ఉంది అంటే the that movie gives that emotion to you. ఓకేనా? ఐఎన్జి యాడ్జెక్టివ్. సో ఇది పార్టిసిపుల్స్ లాగా ఫంక్షన్ చేస్తుంది. ఓకేనా? పార్టిసిపుల్స్ యాడ్జెక్టివ్స్ లాగా ఫంక్షన్ అవుతున్నాయి. ఇప్పుడు యాజ్ ఎ సబ్జెక్ట్ కింద మాట్లాడదాం. The boring movie is being watched by me, నా ద్వారా చూడబడుతుంది. Is being watched by me, the boring movie is being watched by me. ఓకేనా? యాజ్ ఎ సబ్జెక్ట్ కింద మాట్లాడుతాం. సో ప్రెజెంట్ పార్టిసిపుల్స్ ఎలా ఫామ్ అవుతాయి? It is formed by adding I N G to the base form of the verb. దాని యొక్క బేస్ ఫామ్కి యాడ్ చేస్తే ఐఎన్జి అనేది పార్టిసిపుల్స్ ఫామ్ అవుతాయి. ఆ పార్టిసిపుల్స్ అనేది ఎలా ఫంక్షన్ అవుతాయి? It functions as an adjective. ఆ యాడ్జెక్టివ్లో ఫంక్షన్ అనేది యాజ్ ఎ సబ్జెక్ట్ కింద మాట్లాడతాయి, యాజ్ అన్ ఆబ్జెక్ట్ కింద మాట్లాడతాయి. ఓకేనా గైస్? పాస్ట్ పార్టిసిపుల్ చూద్దాం గైస్. Past participle.
So past participle అంటే మీకు తెలుసు, అంటే ఇప్పుడు మనం మాట్లాడాం కదా, ఇది ప్రెజెంట్ పార్టిసిపుల్. ఇప్పుడు మనం మాట్లాడబోయేది ఏంటంటే పాస్ట్ పార్టిసిపుల్, అంటే వి త్రీ. వి త్రీ చూసాం కదా, గో వెంట్ గాన్ అయిపోయింది, అంటే పాస్ట్ పార్టిసిపుల్స్. ఇవి ఎలా ఫంక్షన్ అవుతాయి చూద్దాం. సో పాస్ట్ పార్టిసిపుల్స్ అనేవి మనకి టెన్సెస్లో వస్తాయి, అలాగే ప్యాసివ్ వాయిస్లో వస్తాయి, ప్యాసివ్ వాయిస్లో కూడా వస్తాయి. అంటే ఎలాగా అంటే తర్వాత it also functions it also functions as an adjective. ఇవి కూడా ఒక యాడ్జెక్టివ్ లాగా ఫంక్షన్ అవుతాయి. సో ఎలాగంటే ఫస్ట్ టెన్సెస్లో చూద్దాం. టెన్సెస్లో అంటే ఏమంటాము, I have completed I have completed my homework. So నా వర్క్ నేను హోంవర్క్ నేను కంప్లీట్ చేశాను, కంప్లీటెడ్ వచ్చిందా? She has finished she has finished her breakfast. ఆమె తన బ్రేక్ఫాస్ట్ తింది. సో వి త్రీ కదా, ఫినిష్కి ఫినిష్డ్ ఫినిష్డ్ కదా, కంప్లీట్కి కంప్లీటెడ్ కంప్లీటెడ్ కదా, కంప్లీటింగ్. ఓకేనా, వి త్రీ వచ్చింది అంటే టెన్సెస్లో అయిపోయింది. ప్యాసివ్ వాయిస్లో అంటే I was asked by her, నేను అడగబడ్డాను. So so they were they were they were being beaten by him they were being beaten by him. ఓకేనా, సో ప్యాసివ్ వాయిస్లో కూడా వచ్చింది. ఇప్పుడు ఇంకోటి ఏంటిది మిగిలి ఉంది, it also functions as an adjective. ఒక యాడ్జెక్టివ్లో ఫంక్షన్ అవుతుంది. అంటే ఎలాగా, యాజ్ ఎ యాజ్ ఎ సబ్జెక్ట్ తీసుకుందాం. యాజ్ ఎ సబ్జెక్ట్ తీసుకుంటే so the fallen tree the fallen tree created a big traffic jam on the road చెప్పొచ్చు కదా. సో ఫాలెన్ ట్రీ అనేది ఏమైంది, the fallen tree అనేది ఏమైంది, సో ఇదేమైంది past participle. Past participle fallen అనేది కూడా past participle. The closed the closed door The closed door blocked the way. Blocked the way. The closed door blocked the way అంటే ఇదేంటిది? ఇది ఒక పాస్ట్ పార్టిసిపుల్. ఓకేనా? పాస్ట్ పార్టిసిపుల్. ఓకేనా? ఇంకా the broken chair, the broken chair has been thrown out. The broken chair has been thrown out. So విసిరేయబడింది. ఓకేనా? The broken chair has been thrown out. The written document has been handed over to them. చేయబడ్డాయి. The written document has been handed over to them. By me అని చెప్పినా సరిపోతుంది. ఓకేనా? అంటే ఏంటిది? రిటెన్ అనేది పాస్ట్ పార్టిసిపుల్. ఓకేనా? Past participle. But ఇదంతా ఏమైంది అంటే ఒక ఫ్రేజ్ అయింది, ఒక నౌన్ ఫ్రేజ్ అయింది. ఓకేనా గైస్? ఒక నౌన్ ఫ్రేజ్ అయింది. So past participle, present participle. So మీకు ఎలాగ ఫంక్షన్ అవుతాయో తెలిసింది మీకు. అంటే ఒక యాడ్జెక్టివ్ లాగా ఎలా ఫంక్షన్ అవుతాయి, యాజ్ అన్ ఆబ్జెక్ట్ లాగా, యాజ్ ఎ సబ్జెక్ట్ లాగా. ఇప్పుడు మనం చూసాం ఇక్కడ ఎలాగా సబ్జెక్ట్ కింద మాట్లాడదాం, యాజ్ అన్ ఆబ్జెక్ట్ కింద మాట్లాడదాం. సరే, ఇప్పుడు యాజ్ అన్ ఆబ్జెక్ట్ కింద ఎలా మాట్లాడదాం చూడండి. యాజ్ అన్ ఆబ్జెక్ట్ కింద పాస్ట్ పార్టిసిపుల్ ఎలా మాట్లాడదాం చూడండి. So I saw the written document. I saw the written document. We came across across the fallen tree. We came across the fallen tree. Okay guys, I hope you must have understood this video. If you are new to this channel, please do subscribe and give like to my videos. మీరు ఎక్కువ లైక్స్ ఎక్కువ వ్యూస్ ఇస్తే మరిన్ని వీడియోస్ అనేది చేస్తాం.